కొంచెం కోరిక పెద్దదే అయితే గనక దీని పరిమాణం కూడా పెంచవలసి ఉంటుంది అని అదే గ్రంథం చెప్తోంది. వెయ్యి బిల్వాలకు ఒక ప్రస్థం అని పేరు. వెయ్యి బిల్వాలు ఒక ప్రస్థమైతే ఆ ప్రస్థంతో గనక పరమేశ్వరుణ్ణి పూజిస్తే మోక్షం తప్పనిసరి, అతను శివ సాయుజ్యాన్ని పొందుతాడు అని అదే శాస్త్రం తెలియజేస్తోంది. అలా కాదు, మాకు దీర్ఘమైనటువంటి ఆయుస్సు కావాలి అని అనుకుంటే, సుదీర్ఘమైనటువంటి ఆయుస్సు కావాలి అని అనుకుంటే లక్ష గరికెలతో పరమేశ్వరుడిని పూజించవచ్చు. లక్ష గరికెలతో గనక పరమేశ్వరుడిని పూజించినట్లయితే దీర్ఘమైన ఆయుస్సు కలుగుతుంది. ఆ గరికెల్లో కూడా మామూలు ఆకుపచ్చగా ఉండేటువంటి గరికెలు ఉంటూ ఉండగానే తెల్లని రంగులో ఉండేటువంటి గరికెలు కూడా కొన్ని దొరుకుతాయి, కొంచెం తక్కువగా దొరుకుతాయి. వాటితో పూజ చేస్తే ఈ ఫలితం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే లక్ష దర్భలతో గనక పరమేశ్వరుణ్ణి పూజించినట్లయితే మోక్షం తప్పనిసరిగా కలుగుతుంది అని అదే పురాణ గ్రంథం చెప్తోంది. గరికెలతో కానీ, తెల్లని గరికెలతో కానీ, దర్భలతో కానీ లక్ష సంఖ్యతో గనక పూజ చేసినట్లయితే మోక్షం తప్పనిసరిగా కలుగుతుంది, దీర్ఘాయుస్సు కలుగుతుంది అని ఆ వచనం చెప్తోంది. అలాగే ఎవరికైనా గనక సంతానం కావాలి అనే కోరిక ఉన్నట్లయితే లక్ష ఉమ్మెత్త పూలతో పరమేశ్వరుణ్ణి పూజ చేస్తే ఎలాంటి ప్రతికూలమైన సందర్భాల్లోకైనా సరే సంతానం కలిగి తీరుతుంది. అందులోనూ ఎర్రటి కాడలుండేటువంటి ఉమ్మెత్త పూలు ప్రత్యేకంగా దొరుకుతాయి. ఆ ఎర్రటి కాడలున్న ఉమ్మెత్త పూలతో గనక చేస్తే సంతానం తప్పనిసరి, ఎన్ని అడ్డంకులున్నా సరే సంతానం కలిగి తీరుతుంది అని ఆ గ్రంథం బోధిస్తోంది. అలాగే తెల్ల జిల్లేడు పూలు గనక లక్ష తెల్ల జిల్లేడు పూలు తీసుకొచ్చి వాటిని పరమేశ్వరుడి యొక్క పూజకు వినియోగించినట్లయితే, లక్ష తెల్ల జిల్లేడు పూలతో పరమేశ్వరుని పూజించినట్లయితే భోగమోక్షాలు కలిగి తీరతాయి అని అదే గ్రంథం చెప్తోంది. అలాగే దొరికితే కొంచెం కష్టపడైనా సరే లక్ష తెల్ల తామరలను తీసుకొచ్చి ఆ లక్ష తెల్ల తామర పూలతో గనక పరమేశ్వరుని పూజిస్తే భోగమోక్షాలు కూడా కలిగి తీరతాయి అని చెప్తోంది. అలాగే లక్ష తులసీ దళాలతో పరమేశ్వరుణ్ణి అర్చించిన అర్చన చేసుకోవచ్చు అని చెప్తోంది. తులసీ దళాలకి పరమేశ్వరుడికి పెద్దగా విరోధమేమీ ఉన్నట్టు లేదు. తులసీ దళాలతో పరమేశ్వరుణ్ణి పూజించే విధానం శివపురాణాది గ్రంథాలే చెప్తూ వస్తున్నాయి. కాబట్టి లక్ష తులసీ దళాలతో గనక పరమేశ్వరుణ్ణి పూజించినట్లయితే భోగమోక్షాలు తప్పనిసరి అని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే గన్నేరు పూలు లక్ష ఏరుకొచ్చి, లక్ష కోసుకొచ్చి గన్నేరు పూలతో గనక పూజ చేసుకున్నట్లయితే శరీరంలో ఉండేటువంటి ఏ రోగమైనా పోయి తీరుతుంది. శరీరంలో ఉండే రోగాలన్నీ పోతాయి. రోగాలన్నీ పోవాలి అంటే లక్ష గన్నేరు పూలతో పరమేశ్వరుణ్ణి పూజించుకోవాలి అని చెప్తోంది. అలాగే మంకెన పూలు అని మనకు ఒక రకమైన పూలు దొరుకుతాయి, ఎర్రగా ఉంటాయి, మధ్యాహ్నం పూట పూస్తాయి అనుకుంటాను అవి. ఆ మంకెన పూలు గనక లక్ష సంపాదించి ఆ మంకెన పూలతో పరమేశ్వరుణ్ణి పూజ చేస్తే, లక్ష సంఖ్యలో పూజ చేస్తే ఏ ఆభరణం కావాలి అనుకుంటామో ఆ ఆభరణం దక్కుతుంది. ఆ ఆభరణం చివరి కిరీటం కావాలనుకుంటే కిరీటం కూడా దక్కుతుంది. కావాలనుకోవటం మనం శ్రద్ధగా ఆ మంకెన పూలు తెచ్చుకోవటం, వాటితో లక్ష సంఖ్యతో పరమేశ్వరుణ్ణి పూజ చేసుకోవటం అనేది చేసుకోవాలి. అలాగే జాజి పూలు, లక్ష జాజి పూలు గనక కోసి ఆ కోసిన పూలతో పరమేశ్వరుణ్ణి పూజిస్తే వాహన ప్రాప్తి కలుగుతుంది అని అదే శాస్త్రం బోధిస్తోంది. లక్ష మల్లెపూలతో గనక పూజ చేసుకున్నట్లయితే, పరమేశ్వరుణ్ణి పూజించుకున్నట్లయితే మంచి మల్లెపువ్వు లాంటి భార్య భార్యగా దొరుకుతుంది. వివాహం కాని వారు ఈ ప్రయత్నం చేసుకుని చూసుకోవచ్చు అని అదే శాస్త్రం మనకు సూచిస్తోంది.